మీకు ఇబ్బంది పెట్టడానికి ఈ స్కిల్ మీకు చాలా పనికి వస్తుంది. సో ఈ తాయిక్వాండో నేర్చుకోవడం ఒకటి మన ఫిజికల్ ఫిట్నెస్, మరొకటి మిమ్మల్ని చూసి అందరూ భయపడతారు, ఇతను తాయిక్వాండో ఎక్స్పర్ట్, మనం ఎటువంటి తప్పుడు పని చేస్తే వదలడని ఆ భయం ఉంటుంది మనసులో. కాబట్టి ఇది చాలా మంచి డిసిషన్ తాయిక్వాండో నేర్చుకోవడం. మనం గుర్తు పెట్టుకోవాలి Olympics motto 3 T's, all T's, 4 T's, higher, stronger, faster. తాయిక్వాండోలో ఈరోజు ఛాంపియన్షిప్లో కొందరు గెలిచారండి, కొందరు ఓడిపోయారండి. ఓడిపోయిన అందరూ నెక్స్ట్ టైం గెలుస్తారని నాకు నమ్మకం ఉంది. కానీ మన ఉద్దేశం స్టేట్ ఛాంపియన్షిప్ తర్వాత నేషనల్ ఛాంపియన్షిప్లో మెడల్ మీరు గెలవాలి. నేషనల్ ఛాంపియన్షిప్ తర్వాత ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో గెలవాలి. ఇప్పుడు మన వైజాగ్లో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి తాయిక్వాండో ఎక్స్పర్ట్స్ ఉంటే గురుగావ్ వెళ్ళాలి, నోయిడా వెళ్ళాలి, కలకడ వెళ్ళాలి ఛాంపియన్షిప్ కోసం. డబ్బు లేదు, మా దగ్గరికి రండి, మాకు దాతలు తెలుసు, మేము హెల్ప్ చేస్తాం. అదే మాదిరిగా ఇస్తాంబుల్ వెళ్ళాలి, ఢాకా వెళ్ళాలి, హెల్సింకి వెళ్ళాలి, ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ ఉంది కానీ డబ్బు లేదు, ఫ్లైట్ టికెట్ అఫోర్డ్ చేయలేము, మా దగ్గరికి రండి, దాతలతో మాట్లాడి మేము హెల్ప్ చేస్తాం. మనం ఖచ్చితంగా ప్రతి అబ్బాయికి ప్రతి అమ్మాయికి తాయిక్వాండో నేర్చుకున్న ప్రతి అబ్బాయి ప్రతి అమ్మాయికి మనం హెల్ప్ చేయాలి. సాధ్యంత వరకు మేము హెల్ప్ చేస్తాం. ఫైనల్గా ఒక మాట, 7995095799 నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్. తాయిక్వాండో తెలిసినా కూడా మీకు ఎవరైనా ఇబ్బంది పెడితే, మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగితే, మీకు పోలీస్ తరఫున ఏమైనా హెల్ప్ కావాలంటే, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పాను నేషనల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్ళాలి, మీకు ఏదైనా ఆర్థిక సపోర్ట్ కావాలంటే దయచేసి నన్ను గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. ఈ చక్కటి ప్రోగ్రాం నిర్వహించిన స్టేట్ Amateur Taekwondo Association and media partner and ఇంకా ఎవరెవరు సహకరించారు అందరికీ, ప్లస్ ఈ చిన్న పిల్లలకు తాయికొండో నేర్చుకున్న ప్రతి అబ్బాయికి, ప్రతి అమ్మాయికి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళకు ప్రోత్సహిస్తున్న, పగలు రాత్రి ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకు మేము సభాముఖంగా అభినందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. You march ahead, we will always support you. Thank you, all the best.
మీరు ప్రయత్నించండి. మీ స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ వరకు, ఇంటర్నేషనల్ వరకు మా వల్ల సహాయం తప్పనిసరిగా చేస్తామన్న ఏకైక వ్యక్తి ఎవరంటే మన పీసీ గారు.